ముందు ఖాదర్ బాషా.
మేము ఉత్సవ కమిటీ 2024 సభ్యులుగా నియమితులయ్యాము. ఇక్కడ మా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు
ఉత్సవ కమిటీ చైర్మన్ గా ప్రమాణం చేసిన శ్రీ ఖాదర్ బాషా గారు ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా పండుగ 2000
Vemireddy Prabhakar Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం. ముందు మీ అందరికీ కూడా చెప్పాలా, ఈరోజు పొద్దున్నే గిరిధరు 4 గంటలకి ప్రమాణ స్వీకారం ఉంటుందన్నా, ఒక కమిటీ ఫామ్ చేసి ఉన్నాం, మీరు తప్పకుండా రావాలన్నారు. నాకు అజీజ్ గారు కూడా ముందే చెప్పున్నాడు. కానీ 4 గంటలు అని చెప్పిన తర్వాత మేము ఈరోజు చాలా మంచి కార్యక్రమం, అనుభవం ఉన్న రామనారాయణ అన్న మనకి నారాయణ సారు ఇరిగేషన్ మంత్రిని తీసుకురావడం, అక్కడ ఈరోజు జరిగింది మీ అందరికీ తెలపాల. సోమశిల డ్యామ్ ముఖ్యమైనది, 2 కళ్ళు మనకి, సోమశిల డ్యాము, కండలేరు రిజర్వాయర్. అక్కడ పరిస్థితులు బాగలేక మంత్రిని తీసుకురావడం నారాయణ గారు, అనుభవం ఉన్న రామనారాయణ I explain చేసి ఆయన కాన్స్టిట్యుయెన్సీ చెప్పి ఈరోజు చాలా మంచి కార్యక్రమం, చాలా లేట్ అయింది కూడా. ఈరోజు 4 గంటల టైంకి మేము కండలేరు చేరాం సోమశిల నుంచి. అంటే ఆ ఇన్స్పెక్షన్ అంత డెప్త్కి పోయారు, ఎందుకంటే అంత సీరియస్ సమస్య కూడా ఉంది అక్కడ డ్యాంలో. సో అది మన జిల్లాకు కూడా ముప్పు. సో అందుకనే ముందు క్షమాపణ చెప్తున్నా, కానీ మంచి కార్యక్రమం మేము చేసింది, చాలా మంచి పని చేసి వచ్చాం. ఈ దర్గా బారాసాహెబ్ దర్గా రొట్టెల పండగకి నేను చెప్పేది ఒకటే, ఈ కమిటీకి ప్రతి ఒక్కరు కూడా సేవకులుగా పనిచేయండి. మేము కూడా తిరుమలలో సేవకుల్ని అప్పుడప్పుడు తీసిపోతుంటాం, సేవకులుగా పనిచేయిస్తాం. అట్లే ఇక్కడ కూడా మీ కమిటీ మెంబర్స్ అందరినీ కోరుకునేది, ఈ దర్గాలో ప్రతి ఒక్కరు కూడా సేవకులుగా చేయండి. ఎందుకంటే భక్తితో మనం చేస్తే ఆ అల్లాయే మనకి, అల్లా ఆశీస్సులు మన అందరికీ ఉంటాయి. మీ అందరికీ కూడా చెప్పేది, ఇది రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, దేశాల్లో పేరుగల ఈ రొట్టెల పండగ. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పండగకి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం, మా వంతు మేము సేవ చేస్తాము. ఈరోజు చాలా సంతోషం, ఒక కమిటీ ఫామ్ చేసి ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం మర్యాదగా ఇబ్బంది పడకుండా చూసుకోండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.